గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి కారు ఎక్కుతూ ఉంటే శారదా భూమి బయట నిలబడి బాయ్ చెప్తూ ఉంటారు. అయితే సరిగ్గా అప్పుడే శరత్చంద్ర అపూర్వ ముత్తైదులతో పండ్లు పూలతో చాలా ఘనంగా లోపలికి వస్తూ ఉండటంతో భూమి శారద చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే గగన్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీరంతా ఎందుకు వచ్చారు అని గగన్ నిలదీస్తూ ఉంటే మీకు మా అమ్మాయికి శోభనం కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాము అని అపూర్వ చెప్తుంది. అప్పుడు గగన్ నవ్వుతూ ఈ మాట ఒక ఫోన్ చేసి ముందే చెప్పి ఉంటే మీకు ఘన స్వాగతం ఏర్పాటు చేసి ఉండేవాణ్ణి కదా. నన్ను భూమిని మొదటిసారిగా మీ ఇంటికి తీసుకువెళ్ళటానికి మొదటి కార్యం ఏర్పాటు చేయటానికి మా అత్తయ్య మామయ్య వచ్చారు అని గగన్ నవ్వుతూ మాట్లాడుతూ ఉండటంతో శరత్చంద్ర అపూర్వ ఒకరిని ఒకరు చూసుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటే భూమి శారద మాత్రం మరింత టెన్షన్ పడుతూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు గగన్ అలా సంతోషంగా మాట్లాడుతున్నట్లు నటించి వాళ్ళని ఎలా తిట్టి పంపించేస్తారు, భూమిని కూడా తీసుకువెళ్ళమని చెప్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.